అధ్యక్ష, పాపం ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో 3 రోజులుగా 3 విడతలుగా సస్పెండ్ అయ్యారు అధ్యక్ష ఈ సభ నుంచి. పాపం వీళ్ళందరూ కూడా కొద్దిగా పెద్ద మనుషులు అధ్యక్ష. మన హోమ్ మినిస్టర్ గారిని, మాజీ హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు కూడా హోమ్ గార్డ్ని కూడా ఒక మాట అని ఉన్నాడు అధ్యక్ష. అట్లాగే మా జోగేశ్వరరావు అధ్యక్ష, అది సీఎం చూసుకుంటాడులే అధ్యక్ష. జోగేశ్వరరావు ఉన్నాడు అధ్యక్ష, ఆయన కూడా పాపం వచ్చి ఇక్కడ నిలబడతాడు కానీ ఏం మాట్లాడు అధ్యక్ష. మాకు గొట్టిపాటి రవి ఉన్నాడు అధ్యక్ష, ఆయన కూడా పెద్ద మనిషి అధ్యక్ష, ఆయన కూడా పెద్దగా ఏమి పైకి ఎక్కడాలు కింద దూకటాలు ఉండవు అధ్యక్ష. గణబాబు గారు కూడా అంతే అధ్యక్ష. కాకపోతే రాక్షసుల మధ్యలో పాపం ఆవిడ ఒకటే భవానీ గారు తిరుగుతూ ఉంటుంది అధ్యక్ష, ఆవిడకి తప్పదు పార్టీ కాబట్టి. దాదాపు ఇక్కడ మిగిలిన నలుగురు ఐదుగురులో అందరూ కూడా ఆ ఉన్నాళ్లలో చాలా బెటర్ అధ్యక్ష వీళ్ళు. అయితే ఏంటంటే వీళ్ళకి ఇక్కడ వస్తేనేమో మీతో భయపడుతున్నారు అధ్యక్ష ఎప్పుడు, ఎందుకంటే ఎవరితో అనిపించుకోరు కాబట్టి ఈ నలుగురు ఐదుగురు స్పీకర్ గారు మందలిస్తాడేమో, ఈ సభలో అసహ్యంగా ఉంటుందేమో మనం చేసే ప్రవర్తన నా లోపల మదన పడుతున్నారు. బయటికి వెళ్తేనేమో రాక్షసుడు ఒకడు ఉన్నాడు అధ్యక్ష, మీరెందుకు సస్పెండ్ అవరు, మీరెందుకు యాక్టివ్గా ఉండరు, మీరెందుకు స్పీకర్ చైర్లో కూర్చోరు, మీరెందుకు విజిల్స్ చేయరు, మీరెందుకు చిడతలు కొట్టరు, ఏదో ఒకటి చేసి సస్పెండ్ అయ్యి బయటికి రండి, మీరు ఎందుకు వెళ్తున్నారు, మీరు వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేశారు, మిమ్మల్ని ఎందుకు చేయట్లేదని వీళ్ళకి క్లాసులు అధ్యక్ష. అధ్యక్ష, chandrababunaidu పూర్తిగా మైండ్ చెడిపోయింది అధ్యక్ష. అల్జిమర్స్ జబ్బుతో విపరీతంగా బాధపడుతున్నాడు. ఎందుకంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినాక సారాకి ఒక పేరు పెట్టారు అధ్యక్ష, దాని పేరు మీకు కూడా గుర్తుంటుంది, వారిని వాహిని అని చెప్పి సారాని. అత మా చిన్నప్పుడు ఎప్పుడు సారా ప్యాకెట్లు ఉండే అధ్యక్ష, బాటిల్లో తీసుకొచ్చి దానికి వారిని వాహిని అని చెప్పి పెద్ద పెద్ద పాకలేసి కూర్చుండే కుర్చీలు టేబుల్స్ వేసి సప్లై చేసినటువంటి పార్టీ అధ్యక్ష, పేరు పెట్టి వారిని వాహిని అని చెప్పి. ఈ భారతదేశంలోనే వీళ్ళే ఆదర్శం అధ్యక్ష. సారా ఎలా బాటిలింగ్ చేయాలి, దానికి పేరు ఎలా పెట్టాలి, దాన్ని జనం ఎట్టా తాగించాలని చెప్పి దారి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. అదేవిధంగా chandrababunaidu ముఖ్యమంత్రి అయినాక అధ్యక్ష, చీప్ లిక్కర్ అనేది భారతదేశంలో కనిపెట్టినటువంటి చీఫ్ మినిస్టర్ chandrababunaidu అధ్యక్ష. అంతకుముందు చీప్ లిక్కర్ లేదు అధ్యక్ష ఈ భారతదేశంలో. చీప్ లిక్కర్నే బాటిల్లో పెట్టి పేదవారికి చీప్గా మందు అందించాలి, వాళ్ళతో బాగా తాగించాలి అని చెప్పి మద్యాన్ని పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకెళ్ళాలి, దాని ద్వారా ఆదాయం పెంచుకోవాలని చెప్పి దరిద్రపు కొట్టు ఆలోచన చేసి చీప్ లిక్కర్ను కనిపెట్టినటువంటి నీచుడే chandrababunaidu అధ్యక్ష. ఈ భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఇది అధ్యక్ష. 2017-18లో ఇప్పుడు చెబుతున్నారు చూడండి అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు జే బ్రాండ్స్ అని చెప్పి ఈ జే బ్రాండ్స్కి లైసెన్స్లు ఇచ్చినటువంటి నిష్ఠదరిద్రుడు chandrababunaidu అధ్యక్ష. 240 బ్రాండులకి ఇప్పుడు వీళ్ళు చెప్పేటటువంటి బూమ్ బూమ్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెన్షియల్ మెడల్ కావచ్చు, ఈ బ్రాండ్లన్నిటికీ 240 బ్రాండులకి పర్మిషన్ ఇచ్చినటువంటి నీచాతి నీచుడు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి నిష్ఠదరిద్రుడు chandrababunaidu అధ్యక్ష. ఈరోజు అయ్యే పర్మిషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు అవి తీసుకొచ్చినట్టు సిగ్గు లేకుండా chandrababunaidu అల్జిమర్స్తో బాధపడుతుంటే అతను మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు అధ్యక్ష. వీళ్ళకన్నా తలకాయ పని చేస్తుంది కదా. అరే సన్నాసి, ఈ బ్రాండ్లు పర్మిషన్ ఇచ్చినటువంటి వెధవు నువ్వు, నేను అసెంబ్లీలోకి వెళ్ళి మేము గొడవ చేసి నువ్వు ఇచ్చావు అని చెప్పి అసహ్యంగా ఉంటుంది, ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని చెప్పి చెప్పాలి కదా అధ్యక్ష. అల్జిమర్స్ వచ్చి బ్రెయిన్ పని చేయక పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్నటువంటి చంద్రబాబు బుద్ధి లేకపోతే లేకపోయింది. వీళ్ళన్నా ఆలోచించాలి కదా అధ్యక్ష, వీళ్ళు కూడా ఆలోచించాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 45,000 బెల్ట్ షాపులను రద్దు చేశాడు అధ్యక్ష, మొత్తం తీసేశారు. అదేవిధంగా అధ్యక్ష, పర్మిట్ రూమ్లు ప్రతి వైన్ షాప్కు ఒక పర్మిట్ రూము, పక్కనే రూమ్ పెట్టి కుర్చీలు బల్లలేసి అందించేవారు అధ్యక్ష. ఆ పర్మిట్ రూమ్లన్నీ క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా వైన్ షాపుల్ని అంతకుముందు ఉన్నటువంటి వైన్ షాపుల కన్నా ఒక
Please subscribe dot news.